Welcome to NSTV. నా పేరు రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హుజురాబాద్ పట్టణంలోని మోంటెస్సోరి హై స్కూల్లో ముందస్తు బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఇటీ కార్యక్రమానికి విద్యార్థినులు రంగురంగుల పూలను చేర్చి బతుకమ్మలు పేర్చి పాఠశాల ఆవరణలో బతుకమ్మ పాటలతో ముందస్తు బతుకమ్మ వేడుకను ఘనంగా నిర్వహించారు.
రాజు యుద్ధంలో రీత్యా అందరినీ, దేశాన్ని, కొడుకులను, రాజ్యాన్ని కోల్పోయాడు. తర్వాత భార్య సత్యవతితో అడవికి వెళ్ళాడు. వనవాసం చేస్తుండగా ఒకరోజు కొన్ని రోజులు తపస్సు చేశాడు. తపస్సు చేసిన తర్వాత లక్ష్మీదేవి అనుగ్రహించింది. అనుగ్రహించి రాజా నీకేం కావాలో కోరుకో అంది. అప్పుడు రాజు మహాలక్ష్మీదేవి నువ్వు నా పుత్రికగా జన్మించాలి అని కోరుకున్నాడు. అప్పుడు మహాతల్లి లక్ష్మీదేవి తథాస్తు అంది. కొన్ని రోజుల తర్వాత లక్ష్మీదేవి చిత్రాంగుడిగా పుత్రికగా జన్మించింది. జన్మించిన తర్వాత అప్పుడు రాజు రాజ్యానికి వెళ్ళి సంతోషంగా రాజ్యాన్ని పరిపాలించాడు. ఆ అమ్మాయి పెరిగి పెద్దదై యుక్త వయసు వచ్చిన తర్వాత విష్ణుమూర్తి చిత్రాంగుడు అనే రాజుతో అతన్ని లక్ష్మీదేవిని వివాహం ఆడాడు. ఆడిన తర్వాత ఆ యొక్క రాజ్యం సిరి సంపదలతో తులతూగుతుంది. అప్పుడు ఈమెను బతుకమ్మగా జీవించు, సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండి బతుకమ్మగా అని దీవించారు. అప్పటి నుండి ఈ బతుకమ్మ పండుగని జరుపుకుంటున్నాం. ఎంతో ఆనందోత్సాహాలతో ప్రతి అమ్మ, పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ ఆబాల గోపాలమంతయు ఈ బతుకమ్మ పండుగను ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. ఇది బతుకమ్మ పండుగ యొక్క చరిత్ర.